అన్న అందరికీ నమస్తే. ఆ రాయి పైన ఒక చిన్న పాట. రాయినైతేనేమిరా నేను రప్పనైతేనేమిరా, బండనైతేనేమిరా నేను కొండనైతేనేమిరా, రాయినైతేనేమిరా నేను రప్పనైతేనేమిరా, బండనైతేనేమిరా నేను కొండనైతేనేమిరా, రూపమన్నది లేని వానికి రూపమిచ్చిన జాతి నాది, ఏడు కొండల వెంకటేశుని ఎత్తి చూపిన ఖ్యాతి నాది. రూపమన్నది లేని వాడికి రూపమిచ్చిన జాతి నాది, ఏడు కొండల వెంకటేశుని ఎత్తి చూపిన ఖ్యాతి నాది. రామపాదము నెదల మనిషి రమ్యమైన చరిత నాది, రాయినైతేనేమిరా నేను రప్పనైతేనేమిరా, బండనైతేనేమిరా నేను కొండనైతేనేమిరా, రాయినైతేనేమిరా నేను రప్పనైతేనేమిరా, బండనైతేనేమిరా నేను కొండనైతేనేమిరా.